హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఉద్యోగ ఉపాధ్యాయులకు తెలంగాణ సర్కార్ అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక పదోన్నతులకు గ్రీన్ సిగ్నల్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న టీచర్లకు ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అయితే చెప్పింది. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గెజిటెడ్ హెడ్ మాస్టర్ అలాగనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పదోన్నతులు కల్పించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఈ నిర్ణయంతో చాలామంది ఉపాధ్యాయుల కల నెరవేరనుంది. అయితే పదోన్నతి పొందిన స్కూల్ అసిస్టెంట్లను అవసరమైన బడుల్లోనే నియమిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక గురువారం నాడు పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్ ఈ విషయమై ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇక ఈ పదోన్నతుల ప్రక్రియ కోసం ప్రభుత్వం ఒక షెడ్యూల్ను కూడా విడుదల చేసింది. ఆగస్టు 2వ తేదీ నుంచే ఈ ప్రక్రియ మొదలవుతుంది. మొత్తం 10 రోజుల్లో ఇది పూర్తవుతుంది. రీజనల్ జాయింట్ డైరెక్టర్లు జిల్లా విద్యాశాఖ అధికారులకు ఈ షెడ్యూల్ను పంపించి అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇక పదోన్నతుల షెడ్యూల్ వివరాలు: గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ అలాగనే స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు, అలాగే గెజిటెడ్ హెడ్ మాస్టర్ పోస్టులకు పదోన్నతి పొందాలనుకునే స్కూల్ అసిస్టెంట్ల సీనియారిటీ జాబితాలు, స్కూల్ అసిస్టెంట్ల పదోన్నతికి సెకండరీ గ్రేడ్ టీచర్స్ సీనియారిటీ జాబితాలను ఆన్లైన్లో డిఈఓల వెబ్సైట్లో పెడతారు. ఇక ప్రభుత్వ స్థానిక సంస్థల బడుల్లోనే స్కూల్ అసిస్టెంట్, సెకండరీ గ్రేడ్ టీచర్ల తాత్కాలిక సీనియారిటీ జాబితాలపై అభ్యంతరాలను తీసుకుంటారు. ఆగస్టు 4, 5వ తారీఖుల్లో వచ్చిన అభ్యంతరాలను పరిష్కరించి తుది సీనియారిటీ జాబితాలను విడుదల చేస్తారు. ఇక ఆగస్టు 6 పదోన్నతి కోసం స్కూల్ అసిస్టెంట్లు తమకు నచ్చిన చోటు కోసం వెబ్ ఆప్షన్లో ఇచ్చుకోవాలి. ఆగస్టు 7వ తేదీన గెజిటెడ్ హెడ్ మాస్టర్ పోస్టులకు స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతి ఉత్తర్వులు ఇస్తారు. ఆగస్టు 8, 9వ తేదీల్లో గెజిటెడ్ హెడ్ మాస్టర్ పోస్టులకు పదోన్నతి ఉత్తర్వులు ఇచ్చాక స్కూల్ అసిస్టెంట్ ఇతర క్యాడర్లో ఖాళీలు ఎంత ఉన్నాయో చూపిస్తారు. ఇక సెకండరీ గ్రేడ్ టీచర్స్ సీనియారిటీ జాబితాలపై అభ్యంతరాలు తీసుకొని పరిష్కరించాక తుది జాబితాలు ప్రకటిస్తారు. ఇక ఆగస్టు 10వ తేదీన స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి కోసం సెకండరీ గ్రేడ్ టీచర్స్ వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలి. ఆగస్టు 11వ తేదీన జిల్లా కలెక్టర్ ఆమోదం వచ్చాక సెకండరీ గ్రేడ్ టీచర్స్ పదోన్నతి ఉత్తర్వులు జారీ చేస్తారు. పదోన్నతుల ప్రక్రియ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2000 మంది ఉపాధ్యాయులకు లబ్ధి చేకూరుతుంది. గత సంవత్సరం సుమారు 1500 మంది స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు ఇచ్చారు. అయితే కొన్ని కారణాల వల్ల అలాగే పదవీ విరమణల వల్ల మల్టీ జోన్ 2లో దాదాపు 750 గెజిటెడ్ హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లకు ప్రమోషన్లు ఇచ్చి ఈ ఖాళీలను భర్తీ చేస్తారు.